చిల్డ్రన్, మనం ఒక కథ చెప్పుకుందామా? కథలంటే ఇష్టమా మీకు? ఎంత ఇష్టం? సరే, ఈరోజు నేను చెప్పే కథ పేరు పిసినారికి బుద్ది చెప్పిన ముసలవ్వ. ఏంటి? అనగనగా ఒక ఊర్లో ఒక ముసలామె ఉందంట. పాపం ఆమె చాలా కష్టపడి బ్రతికే స్వభావం ఆమెది. అంటే ఆమె ఫ్రీగా తీసుకోదు, కష్టపడి పని చేసి తర్వాత తీసుకుంటుంది. అదే ఊర్లో ఒక పిసినారు ఉన్నాడు. ఆ పిసినారు ఏంటి, అందరితో పని చేపించుకొని వాళ్ళకి తిరిగి డబ్బులు ఇవ్వకుండా ఉండే పిసినారు అనమాట. వాళ్ళ ఇంట్లో పాపం ఇంతకు ముందు చాలా మంది పని వాళ్ళు వచ్చారు. వాళ్ళందరికీ ఏదో ఒక కారణం చెప్పేసి, నువ్వు పని సరిగ్గా చేయట్లేదు, నీ వల్ల మా ఇల్లు శుభ్రంగా లేదు, నేను జీతం కట్ చేస్తున్నా అని చెప్పేసి జీతాన్ని అంతా కట్ చేసేసేవాళ్ళు. వాళ్ళు పాపం చూసి చూసి ఈయన మాకు జీతం సరిగ్గా ఇవ్వట్లేదు అని చెప్పేసి పనిలో నుంచి వెళ్ళిపోయారు. పాపం అలాగే ఒక ముసలవ్వ పని కోసం పిసినారి ఇంటికి వచ్చింది. అప్పుడు పిసినారు ఏం చెప్తున్నాడు, ముసలవ్వ మా ఇంట్లో నీకు పనిస్తా, మా ఇంటిని నువ్వు శుభ్రంగా నీట్గా పెట్టాలా, ఒక్క ఈగ ఒక దోమ కూడా ఉండకూడదు, నీకు నెలకి 1000 రూపాయలు ఇస్తా, కానీ మా ఇంట్లోకి ఈగ కానీ దోమ కానీ వస్తే ఒక్క ఈగకు 100 రూపాయలు కట్ చేస్తా అన్నాడు.
ఉండకూడదు.
పాపం ఆ ముసలవ్వ కదా, ఎవరు పని ఇవ్వట్లేదు, సర్లే ఇంకా ముసలాం కదా ఎందుకు ఈ ముసలాం ఏం పని చేస్తాను ఎవరు ఇవ్వట్లేదు, పాపం పిసినారు ఇచ్చాడు కదా అని చెప్పేసి ఏం చేసింది, పనిలో జాయిన్ అయిపోయింది. పని అంటే ఆ ఇంట్లో పని మనిషిగా జాయిన్ అయింది. పాపం నీట్గా పెడుతుందిరా, శుభ్రంగా ఇల్లంతా ఊడ్చేసి చెట్లకు నీళ్లు పోసేసి ఇల్లంతా క్లీన్గా ఎప్పుడు శుభ్రంగా ఒక ఈగ కూడా రానికుండా దోమ కూడా రానికుండా ఉంచుకునేదంట. ఇప్పుడు ముసలవ్వ నీట్గా పనిచేస్తుంది, ఒక్క ఈగ కూడా రానివ్వట్లేదు. ఈ అవ్వకి ఎలాగా జీతం ఇవ్వకుండా ఉండాలి అని చెప్పి ఆలోచించి ఒక ప్లాన్ వేశాడు. ఒక బెల్లం ముక్క తీసుకొచ్చి ఇంట్లో ఎక్కడెక్కడ ఒక అలమార్లో పెట్టేశాడు. బెల్లం ముక్కుంటే ఏమవుతుంది, వస్తాయి కదా ఈగలు చీమలు అన్నీ వస్తాయి. ఆ బెల్లం ముక్క కోసం బయట ఉండే ఈగలన్నీ ఇంట్లోకి వచ్చేసాయి. ఇల్లంతా ఎతుకుతూ ఉన్నాయి అనమాట, ఎక్కడుంది బెల్లం ముక్క అని. అప్పుడు ఏం చేశాడు పిసినారి, అవ్వ అదో చూడు ఈగలు చూడు ఎన్ని వచ్చాయి, 5 ఈగలు వచ్చాయి అవ్వ, అందుకు నీకు ఏం చెప్పా ముందే, 5 అంటే ఒక్కొక్క ఈగకి 100 రూపాయలు జీతంలో కట్ చేస్తానని చెప్పాను కదా, 5 ఈగలు వచ్చాయి కాబట్టి 500 కట్ అని చెప్పాడంట.
100 రూపాయలు, 500
చెప్పాడు. పాపం అవ్వ నెలంతా కష్టపడింది, కానీ 500 ఎక్కడి నుంచి వస్తాయి, ఈగలు ఇంత నీట్గా చేస్తున్నాను నేను అని చెప్పి ఆలోచించుకుంటా బాధపడి సర్లే ఈసారి నెలైనా కరెక్ట్గా జీతం వస్తాయిలే అనుకుందంట. ఓకేనా, మళ్ళీ నెల అంతే అంట, ఆ తర్వాత నెల కూడా అంతే అంట. 4 నెలలు అయిపోయారా, ప్రతి నెల జీతం కట్ అయిపోతుంది 500. అసలు నెలంతా రాకుండా జీతం ఇచ్చే రోజే ఈగలు వస్తున్నాయే, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈగలు అని ఆలోచించాడంట. ఆలోచించిందంట. ఎవరు? అవ్వ. బాగా ఆలోచించి ఈ పిసినారి ఇది చేస్తున్నాడు, గమనించాలి అనుకుందంట. ఇప్పుడు జీతం ఇచ్చే రోజు వచ్చింది. ఆ రోజు నెలాఖర జీతం ఇస్తాడు ఇంకా పిసినారి. అవ్వ పిసినారిని కనిపెట్టే ఉందంట. పిసినారి అప్పుడే బయట నుంచి ఇంట్లోపలికి వచ్చాడంట. వచ్చి ఇలా ఇలా చూస్తున్నాడంట, ఎవరన్నా చూస్తున్నారా అని. తన జోబులో ఉన్న బెల్లం ముక్క తీసి కిటికీ అరమారులో పెడతా ఉండేది. అవ్వ చూసేసిందంట. కనిపెట్టేసి, ఓహో నువ్వా ఇలా చేస్తా ఉండవు, నాకు జీతం రానికుండా నీ పని చెప్తా ఉండు అని అనుకుని గమ్ముగా అక్కడి నుంచి వెళ్ళిపోయిందంట. నాలుగో నెలలు కదా, నాలుగో నెలలో కూడా అప్పుడు ఈగలు వచ్చాయంట. ఈగలు వస్తే మళ్ళీ జీతం కట్ చేసేసాడంట. అప్పుడు అవ్వ కట్ చేయి కట్ చేయి నీ పని చెప్తా ఆగు అని చెప్పి అనుకుందంట. ఇంకా కొంచెం చీకటి పడతా ఉంది, పిసినారి నిద్రపోతున్నాడు. అప్పుడు అవ్వ ఏం చేసింది తెలుసా, తన తెచ్చిన బెల్లం ముక్కని కొంచెం కట్ చేసి కొంచెం వాటర్ కలిపి పిసినారి ముక్కు మీద పూసిందంట. పిసినారి నిద్రపోతున్నాడు కదా, అంటే ఇప్పుడు బెల్లం ఉన్న దగ్గరికి ఈగలు వస్తాయి కదా, అలాగే అప్పుడు ఈగలు వచ్చేసి ఒక ఈగ వచ్చి పిసినారి ముక్కు మీద వాలిందంట. అప్పుడు అవ్వొచ్చి, అయ్యగారు అయ్యగారు మీ ముక్కు మీద ఈగుందండి, కదలొద్దు, నేను దాన్ని చంపేస్తాను అని చెప్పి అటు ఇటు చూసి ఒక పెద్ద కర్ర తీసుకొచ్చి వేసేస్తాను అయ్యగారు ఈగని అని ఇట్లా అనిందంట. అప్పుడు పిసినారి, అవ్వ అవ్వ నీకు దండం పెడతావా వేయగాకవ్వా అన్నాడు. లేదు అయ్యగారు, ఈగ వల్ల నాకు 100 రూపాయలు మళ్ళీ జీతంలో కట్ అయిపోతుంది, ఒక ఈగకు 100 రూపాయలు కట్ చేస్తానన్నారు కదా అయ్యగారు, దీన్ని నేను చంపేస్తాను అయ్యగారు అని మళ్ళీ ఎత్తిందంట. అవ్వ అవ్వ నీకు దండం పెడతా అవ్వ, నా ముక్కు పగిలిపోద్దవ్వా, కట్టద్దవ్వా, 100 రూపాయలు నేను ఇస్తావా నీకు అన్నాడంట. లేదయ్య గారు 100 రూపాయలు కాదు, ప్రతి నెల ఈగల వల్ల నాకు 500 నష్టం వస్తున్నా, కట్ అవుతుంది, 500 నష్టం వస్తుంది ఈగల వల్లే, ఈగ నేను వదిలిపెట్టిన గారు, దీని అంతా చూస్తాను మళ్ళీ ఎత్తేసిందంట. కోపంగా ఎత్తేసరికి పిసినారి భయపడిపోయి, అవ్వ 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 నీ కాలు పట్టుకుంటానే, నువ్వు కొట్టద్దే నన్ను అంటున్నాడంట. అవ్వ 500 నేను ఇస్తానవ్వా అన్నాడంట. లేదు లేదు అయ్య గారు, 4 నెలల నుంచి 4 500 2000 రూపాయలు పోయాయి నాకు, దీనివల్ల నేను చేసిన కష్టం అంతా వృధా అయిపోతుంది, దీన్ని చంపేస్తాను అయ్యగారు అని చెప్పి గట్టేసుకుని కోపంగా కొట్టబోయిందంట. పిసినారి లేచి పరిగెత్తి, అవ్వా నేను ఇస్తానవ్వా 2000 వదిలేయవ్వా అన్నాడంట. అప్పుడు అవ్వ నవ్వుకొని లోపల లోపలే నీకు కరెక్ట్గా బుద్ధి చెప్పాను కదా అనుకొని పిసినారి దగ్గర 2000 తీసుకుని హ్యాపీగా ఉందంట. అప్పటి నుంచి పిసినారి ఇతరుల కష్టాన్ని దోచుకోకుండా కష్టానికి తగిన ఫలితం పని వాళ్ళకి ఇస్తున్నాడంట. ఈ కథను బట్టి ఏమర్థమైంది మీకు?
మోసం చేయకూడదు.
ఎదుటి వాళ్ళని మోసం చేయకూడదు. ఎవరైనా మనల్ని మోసం చేస్తే వాళ్ళకి మన తెలివితో, మన బుద్ధితో
బుద్ధి చెప్పాలి.
మనం బాగా తెలివిగా ఆలోచించి వాళ్ళకి బుద్ధి చెప్పి వాళ్ళ మార్పు తీసుకురావాలంట. ఓకేనా? కథ నచ్చిందా? ఆ కథలు ఎవరు ఎక్కువ నచ్చారు మీకు?
అవ్వ.
ఎందుకు?
అవ్వ నిజాయితీగా ఉంది.
నిజాయితీగా ఉంది.
మంచిగా చేస్తుంది.
చేసి తన తెలివితో పిసినారిని మార్చింది కదా. మిగతా పని వాళ్ళందరూ మంచిగా అవ్వ వల్ల డబ్బులు తీసుకుంటున్నారు కదా. మీరు కూడా తెలివిగా ఆలోచించాలి. ఓకేనా?